షిరిడీ సాయి భక్తుడికి ఈ నాలుగు గ్రంథాలు మోక్షానికి నాలుగు ద్వారాల్లాంటివి. షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం, షిరిడీ సాయి సేవా రహస్యం అనే రెండు గ్రంథాలు సాధకుడికి రెండు కండ్లు లాంటివి. శక్తిపాతం త్రినేత్రమైతే ఆత్మదర్శన అనుభూతి హృదయము లాంటిది. ఈ నాలుగు గ్రంథాలను సాయి భక్తుడు ఒక్కసారి శ్రవణం చేస్తే చాలు, అతడు ప- పూర్ణ జ్ఞాని అవుతాడు. షిరిడీ సాయి నిజమైన శిష్యుడవుతాడు. షిరిడీ సాయి మార్గంలో సూటిగా ప్రయాణిస్తాడు. సాయి పరిపూర్ణ అనుగ్రహాన్ని శీఘ్రంగా అవలీలగా కైవసం చేసుకుంటాడు. ఈ నాలుగు గ్రంథాల కలయిక వల్ల ఏర్పడిన విశిష్ట గ్రంథ రాజమే షిరిడీ సాయి అనుగ్రహ సేవా రహస్యం. అవతారాలు ప్రధానంగా రెండు రకాలు: పూర్ణావతారం, అంశావతారం. ఈ భువిపై ఎందరో మహాత్ములు, యోగులు, ఆచార్యులు అవతరించారు. వీరి అవతారాలన్నీ అంశ అవతారాలు. కానీ సాయిది పూర్ణావతారం. అందుకే ఏ అవతార పురుషుడు సృష్టించలేని ఆధ్యాత్మిక వాతావరణాన్ని, భక్తిని సాయి సృష్టించి యావత్ ప్రపంచాన్ని దైవమయంగా చేశారు, చేస్తున్నారు. షిరిడీ సాయి భక్తులకు పరమ గురువైన షిరిడీ సాయినాథుడే గురువు. సాధారణ గురువులైన సద్గురువులైన సాయి మార్గంలో నడిపించే సహాయకులు మాత్రమే, సాయి ఉపకరణములు మాత్రమే. సాయి బంధువులారా, సాయిని సదా సేవించడం, ప్రేమించడం అందరికీ సాధ్యం కాదు. ఇది చాలా కష్టం. కారణము, సాయి లివింగ్ గురువు కాదు, సాధకుడికి అదృశ్యంగా ఉండి నడిపించే అదృశ్య గురువు. సరి అయిన అవగాహన లేకపోవడం వలన, సాయి సిద్ధాంతం, సాంప్రదాయం ఏమిటో పూర్తిగా గ్రహించలేకపోవడం వలన, సాయి బోధలు పూర్ణంగా అర్థం చేసుకోకపోవడం వలన, సాయి సిద్ధాంతానికి సాంప్రదాయానికి విరుద్ధమైన కర్మలు ఎందరో సాయి భక్తులు తెలియక చేస్తున్నారు. మిడిమిడి జ్ఞానముతో ప్రచారాలు చేస్తున్నారు. భక్తులు చిల్లర మహిమలను, గారడీ విద్యలను చూచి సిద్ధులని, దేవుడని భ్రమపడుతున్నారు. సాయి అప్రధానమై సాధారణ గురువులే ప్రధానమైపోయారు. తెలిసి తెలియని జ్ఞానముతో గ్రంథాలు రచించడం వలన ఎందరో సాయి భక్తులు సాయి మార్గం నుండి దారి తప్పారు. సాయి అనుగ్రహం నుండి జారిపోయారు. దీనిని భక్తి శ్రద్ధలతో వినండి, సాయి అనుగ్రహాన్ని పొందండి.